Q nine న్యూస్కు స్వాగతం. Bimgal మండలంలోని మెండోరా గ్రామంలో కుడి చేతి దిక్కు కీళ్ళ నొప్పులకు, ఎడమ చేతి దిక్కు పురిటి నొప్పులకు మధ్యలో గ్రామ పంచాయతీ, ఎదురుగా రైతు వేదిక. ఇన్ని ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలు, హాస్పిటల్, పల్లె దవాఖానా మరియు రైతు వేదిక నిర్మించి ఉండగా పై అధికారులకు ఎదురుగానున్న బెల్ట్ షాపు కంటపడకపోవడం విడ్డూరం. పై అధికారులు ఎందుకు పక్షపాత ధోరణి చూపెడుతున్నారో అర్థం కావడం లేదు. ఇకనైనా ఎదురుగా ఉన్న బెల్ట్ షాపును తొలగించి పల్లె దవాఖానాలో పనిచేయుచున్న ఏఎన్ఎం మరియు పల్లె దవాఖానా పనిచేయుచున్న సిబ్బందికి ఇబ్బందికరంగా ఉన్నటువంటి బెల్ట్ షాపును తొలగించి స్థానిక ఎక్సైజ్ శాఖ అధికారులు విచ్చలవిడిగా ఊరికి ఒకటి రెండు బెల్ట్ షాపులు నిర్వహిస్తున్న వైన్స్ యజమానులపై చర్యలు తీసుకోవడం వెనుక ఎక్సైజ్ శాఖ అధికారులు విఫలమయ్యారా, లేక వైన్స్ యజమానులు ఇచ్చే సొమ్ముకు కొమ్ము కాస్తున్నారా, మామూళ్ళ మత్తులో తూగుతున్నారా? ఇకనైనా అధికారులు కళ్ళు తెరిచి బెల్ట్ షాపును అక్కడి నుంచి తొలగించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఇదే అడుగు, ఇదే అడుగే అది గులగొట్టింది, మీరు కట్టింది.
కింది సైడ్ ఉందా? రేకులు వేసిన దగ్గర కదా అది.
ఇదే అడుగు, ఆడ ఒడ్డు ఉంటుండే.
వీడీసీకి ఏమన్నా కడతారా?
పోలీస్కి
ఎంత కడతారు?
మొత్తం పట్టే.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.